సర్పంచ్కి బీర్ సీసా గుర్తుకే
మన ఓటు, మన ఓటు.
సర్పంచ్ కూడా మన గుర్తు బీర్ సీసా గుర్తు ఒకటి మర్చిపోకుండా మళ్ళీ చూడు, గుర్తు చూడు, గుర్తు పెట్టుకో.
మూడో నెంబర్లు ఉంటది. ఒత్తు.
కాబోయే సర్పంచ్కి
మన ఓటు బక్కోయికి
మన ఓటు.
సర్పంచ్కి కాబోయే సర్పంచ్కి జై సర్పంచ్
మన ఓటు.
జై.
ఏ ఇంట్లో ఎవరైనా ఉన్నారా?
అన్న ఇంట్లో ఎవరు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారు.
ఒకసారి బయటకు వస్తారా?
ఆ.
ఎవరు ఉన్నారా?
ఎవరు ఎవరా ఎవరు ఏం కావాలి? చెప్పా ఏంది?
అన్న నేను సర్పంచ్ నిలబడ్డాను, మనది బీసీసీ గుర్తు, మన కోటేనన్న.
బీర్ సీసా గుర్తా? చెప్పానా బీర్ సీసా గుర్తా మనది?
అవును,
గీ గుర్తు పెట్టుకుంటారా అని ఎవరైనా? ఈ పోరగాళ్ళు ఇద్దరికి చెడిపోతారంటే నువ్వు గీ గుర్తు పెట్టుకుంటావు ఇంకా అంటే ఇది ఎట్లా, ఏ థాట్ వల్ల పెట్టుకున్నావు నువ్వు? అట్లా ఎట్లా ఆలోచన వచ్చింది అసలు? చెప్పానా?
గుర్తు అనేది మనకు ఎప్పటికీ అందరు తెలిసే విధంగా ఉంటే మనం గుర్తు గుర్తుపట్టి ఎమ్మటనే ఓటేస్తారని నేను బీర్సీసా గుర్తు ఎంచుకున్నా.
ఓహో, భలే గుర్తు పెట్టుకున్నావే. మాకేమైనా ఉందా మరి? మాకేమైనా ఉందా లేదా ఇప్పుడు?
చెప్పనా ఏంది? నువ్వు ఎంత తాగు ఎంత తాగుతా అంటే అంత తాగు, ఎంత తింటా అంటే అంత తిను.
ఏమైనా ఉందా లేదా మరి?
నీకు ఇంకా పైసలు ఏమైనా కావాలంటే పైసలు కానీ ఇస్తా. ఎన్ని ఓట్లు ఉన్నాయి చెప్పు, ఓటుకి ఇంత లెక్కిస్తా.
మా ఇంట్లో ఒక పది పదిహేను ఓట్లు ఉన్నాయి.
ఏందన్నా మన బక్కన్నకి వెళ్తే మామూలుగా ఉండదు. గీ ఒక్కటి కాదు, కేసులు కేసులు దింపుతాడు మనోడు. వైన్స్లే కొంటా అంటాడు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఎంత వస్తుంది మీ వానికి అయితే కానీ అని వెనక ఒక రూపాయి కూడా లేదు. ఓ రూపాయి ఇప్పుడు అయితే ఏ పట్టు వస్తుందా? ఇప్పుడు ఒక రూపాయి అను, ఒక రూపాయి ఇప్పుడు నువ్వు ఈ ఒక రూపాయి కూడా లేదు కానీ నువ్వు సర్పంచ్ నిలబడ్డావు అని
ఎంత కావాలి చెప్పు, ఇట్లారా.
ఏమున్నది అని ఇక్కడ?
రూపాయినా ఫస్ట్ ఫస్ట్ ఇట్లా పట్టు నోట్.
ఏమున్నది? ఏంటిది ఇది? ఏంటిది ఇది?
చాలా బ్రో, చిల్లు
చాలా
ఈ అమ్మాయి ఏం ఫీల్
ఎంజాయ్
ఎవరు
ఉన్నది మామ ఈడ.
అంటే నీ లెక్క చీప్ లిక్కర్ అనుకుంటున్నా ఇక్కడ బ్రాండ్ సార్ అయితే చెప్పు.
వచ్చి అది కాదు భయ్యా, ప్రస్తుతానికి మన జేబులో అది ఉన్నది. నువ్వు రా తర్వాతకి ఇంటికాడ ఎంత అంటే అంత సరుకు, నీకు ఏ బ్రాండ్ కావాలంటే ఆ బ్రాండ్.
అట్లా అంటావా అన్న? సరే సరే, కానీ మా యొక్క పది ఓట్లు ఉన్నాయి మరి, పది పదిహేను దాకా ఉన్నాయి మరి. చెప్పన్న ఏంది ఏమంటావు మరి ముచ్చట?
అన్న క్లారిటీ చెప్పు, పది ఓట్లు ఉన్నాయా పదిహేను ఓట్లు ఉన్నాయా?
పది ఉన్నాయన్న, పది పదిహేను ఉంటాయి ఇక.
బర క్లారిటీగా పది పదిహేనా?
ఏమన్నా క్లారిటీ అయితే ఇంకా ఐదు ఓట్లు ఏం చేయని తెచ్చి చేపిస్తా కానీ చెప్పరా నువ్వు ఎంత ఇస్తావు ఓటుకు?
ఓకే, ఓటుకు ఓటుకు రెండు వేలు ఇస్తా బ్రో.
ఓటుకు రెండు వేలా?
పదా రౌండ్ ఫిగర్ ఇరవై వేలు ఇస్తా. అట్నే సాయంత్రం కాదు కాటన్ ఇస్తా సెట్.
కాటనా?
సాయంత్రం ఇంటికి రా బ్రో, సెట్ కాటన్ సెట్ చేస్తా.
కాటన్ నేనేం చేసుకుంటున్నా? కాటన్ నూనె నాకు నాకు ఇస్తున్నాను.
కాటన్ ఉన్నా కదా అన్న, బ్రాండ్ మన సరుకు కాటన్ ఇస్తా అని చెప్తానా.
సర్ నేనాదే అంటానన్న, కాటన్ నూనె నేను ఏం చేసుకుంటాను?
నా కాటన్ కాదన్నా, బీర్ల కాటను.
గట్ట చెప్పకనా, కాటను నూనె నూనె అని నేను అనుకుంటాను కదా అన్న. మరా మరా ఓహో
నూనె నూనె ఇస్తే ఎవరన్నా ఒకటేస్తారా? బీర్ సీసాలు ఇస్తే మొత్తం మీద గుద్దుతారు.
అంతేనా? ఏ చెప్పానని నేను బీర్ తీసక కొట్టేస్తా నేను.
Thank you అన్న, మీ ఓటు మాకు చాలా
నా ఓటన్నా మరి గుర్తుకుంచుకో అది మాత్రం.
అన్నా.
నా ఓటన్నా మరి చెప్పు.
నీ నీ ఒక్కరి ఓటు ఏందే, పది ఓట్లు అని చెప్పిన ఇప్పుడే.
ఇప్పుడా ఇంటి కేసు బీరు నాకు ఇస్తానా అని మా వాళ్ళకి ఇస్తాను నాతో చెప్పాను అసలు. అబ్బా అని తెలివి భలే ఉన్నాను అంటే అన్న మరి
ఏందే నీ ఒక్క
అంటే ఏందా నువ్వు మాట్లాడేది? నీకు ఒకరిని కేసు ఇస్తే మావాడు బతకాలి లాస్ అవ్వాలా? ఓ మనిషి మనిషి కేసు ఇస్తారా? మా అంటే బీరు ఇస్తారు, రెండు బీర్లు ఇస్తారు.
కాదు కానీ నా ఓటు కాక మా ఇంకా నా ఇంకా పదిహేను ఓట్లు కావాలంటాడు మీ ఓటు అంటే నేను
ఇస్తాడా? మనిషికో బీరు ఇస్తాడు, మనిషికి కేసు ఇస్తాడా?
కేసు కావాలంటున్నా నేను మరి.
అన్నా నువ్వు అడిగినట్టు మనిషికి కేసు ఇస్తే మావాడు ఉన్నదే బక్కోడు, కిడ్నీలు ఈ లివర్లు అవన్నీ అమ్ముకోవాల్సి వస్తుంది అన్న.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
మరి అమ్ముకోవాలి ఎవరి కోసం సర్పంచ్ నిలబడ్డావు నువ్వు?
ఆలోచించన్నా నువ్వే
ఊరిని బాగా చెప్తాను నిలబడ్డా బ్రో.
ఏ ఇద్దరికి నిలబడ్డలు బహుసక్క బాగా చేసి కానీ నువ్వు బాగా చేస్తావు కానీ బాబా నీ ఓట్లేదు నా ఓట్లేదు లేదు నీ నువ్వు కాకపోతే ఇస్తాను మాకు.
ఏ
ఎవరి కోసం అనుకుంటున్నాను నీ కిడ్నీలాట మళ్ళీ ఇంకేదో ఏంటి ఐడియా
ఏ ఇస్తా బ్రో, ఇస్తా. ఏ ఇస్తా బ్రో, నీవు మా నాకు ఓటు ముఖ్యం, నాకు ఓటు ఓటు ముఖ్యం.
గుండెనా?
నీకు ఎంత కావాలి?
గీ గీ మాట కావాలి నాకు కానీ. సరే ఎత్త పోయిగా ఏ ఎత్త బాగున్నా.
ఓకే, మర్చిపోకు మర్చిపోకన్నా.
ఓకే ఓకే ఏ ఎత్తాను.
మన గుర్తు గుర్తు బీర్సే గుర్తు. ఓకే, మర్చిపోకు తప్పకుండా.
ఏ ఓకే ఓకే మరి చెప్పి గుర్తుకుందా మరి అది
ఏ ఉంటుంది మా అంతా అంతా ఉంటుంది బ్రో. ఓకే, మర్చిపోకు,
అసలు మరి రైట్ లే ఎత్తా
అన్న, మర్చిపోగా.
ఓకేనా అన్నా?
ఏ మస్తు రైట్ రైట్.
మర్చిపోకే. నేను మీ సర్పంచ్ని. ఈ వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ thanks. ఒక్క చిన్న సందేశం ఇద్దాం అనుకున్నా ఈ వీడియో తీసినందుకు. ఏమిటా విషయం అంటే, ప్రస్తుతం ఈ సిచ్యువేషన్లో జరిగేది సమాజంలో ఏంటంటే, ఎలక్షన్లు వచ్చిన ప్రతిసారి మనం ఎవరో వచ్చి మన ఊరిని బాగు చేస్తారు, ఏదో చేస్తారు అని చాలామంది అనుకుంటున్నారు. అది కాకుండా మనం అందరం ఒక అండర్స్టాండింగ్ వచ్చి ఒక మంచి లక్ష్యంలో ఉన్న లీడర్ని ఎన్నుకోవడం వల్ల ఊరు బాగుపడుతుంది. అదే కాకుండా ఇంకొకటి ఏంటంటే, ప్రతి ఒక్కరు వచ్చి చేతిలో అంత ఇంత పెట్టంగానే బీరు సీసాను, క్వార్టర్ సీసాను ఇచ్చి బిర్యానీ పొట్లం, ఆ ఎలక్షన్ జరిగే టైంలో మనల్ని ఒక మత్తులో ఉంచి వాళ్ళు ఓట్లు దండుకుంటున్నారు. అలాంటివి కాకుండా మనం అలాంటివి కాకుండా మనం ఒక యువత మొత్తం ఆలోచించుకొని ఒక మంచి లీడర్ని ఎన్నుకోవడానికి మొగ్గు చూపండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన డాడీ వాళ్ళకి తెలుసు తెలియక ఉంటుంది. యూత్ అన్నది కొంచెం చదువుకున్న వాళ్ళు కాబట్టి అర్థమవుతుంది. అట్లా మనం ఆలోచించాల్సింది ఏంటంటే ఒక మంచి లక్షణం లీడర్ని యువత గుర్తించి మన అమ్మ నాన్నలకు కానీ వారికి వేసి ఒక మన ఊరిని బాగుపడుకునే విధంగా ఉండాలని ఒక చిన్న నా ఉద్దేశం. అండ్ ఈ సందేశం మన యూత్ మిత్రుల కోసమే చేస్తున్నా. మరి ఇంకోటి ఏంటంటే మనం ఓటును అమ్ముకోకుండా, ప్లస్ కొంతమంది చదువుకున్న వాళ్ళు కానీ ఆహా వీళ్ళు నిలబడ్డోళ్ళు అందరూ మంచోళ్ళు కాదు అని కొంతమంది ఓటును కానీ వృధా చేస్తున్నారు. ఓటును వృధా చేసుకోకండి, అమ్ముకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదే నేను చెప్దాం అనుకున్న చిన్న సందేశం.